నీలోనే ఉన్నవి. ఊహలు నాదు బూటలు నా యేసురాజా నీలోనే ఉన్నవి. ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు, ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు. నీదు కుడి చేతిలో నిత్యము వెలుగు తారగా, నీదు కుడి చేతిలో నిత్యము వెలుగు తారగా, నిత్య సంకల్పము నాలో నెరవేర్చుచున్నావు. నిత్య సంకల్పము యేసయ్యా నాలో నెరవేర్చుచున్నావు. ఊహలు నాదు బూటలు నా యేసురాజా నీలోనే ఉన్నవి. ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు, ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు. శత్రువులు పూడ్చిన ఊటలన్నీయు త్రవ్వగా, శత్రువులు పూడ్చిన ఊటలన్నీయు త్రవ్వగా, జలలు గల బోటలు ఇస్సాకునకు ఇచ్చినావు. జలలు గల బోటలు ఇస్సాకునకు ఇచ్చినావు. ఊహలు నాదు బూటలు నా యేసురాజా నీలోనే ఉన్నవి. ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు. ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు. ఊరు మంచిదే గాని ఊటలన్నీయు చెడిపోయెనే. ఊరు మంచిదే గాని ఊటలన్నీయు చెడిపోయెనే. ఉప్పు వేసిన వెంటనే ఊట అక్షయతానందెనే. ఉప్పు వేసిన వెంటనే ఊట అక్షయతానందెనే. ఊహలు నాదు ఊటలు నా యేసురాజా నీలోనే ఉన్నవి. ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు. ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు. నీదు కుడి చేతిలోన నిత్యము తారగా, నీదు కుడి చేతిలోన నిత్యము వెలుగు తారగా, నిత్య సంకల్పము నాలో నెరవేర్చుచున్నావు. నిత్య సంకల్పము యేసయ్యా నాలో నెరవేర్చుచున్నావు. జలలు గల బూటలు ఇచ్చినావు, ఉప్పు వేసిన వెంటనే ఊట అక్షయతానందెనే. ఊహలు నాకు ఊటలు నా యేసురాజా నీలోనే ఉన్నవి. ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు. ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు. ఊహకందవే, ఊహకందవే, ఊహకందవే యేసయ్యా.
నిత్య సంకల్పము నాలో నెరవేర్చుచున్నావు. నిత్య సంకల్పము యేసయ్యా నాలో నెరవేర్చుచున్నావు. ఊహలు నాదు ఊటలు నా యేసురాజా. హల్లెలూయా. నిత్య సంకల్పము. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు రక్తబలి, ద్రాక్షరసం, క్రీస్తు శరీరం అనే రొట్టె మిగిలి ఉండగా ఈ ప్రాంతములో అనేకులని ప్రభు రక్షించి సంఘములో ఐక్యపరచబోతున్న దేవునికి స్తోత్రాలు చెప్దాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రాలు చెప్దాం. సర్వకృపానిధి దేవా, మీ అతి శ్రేష్టమైన ఘనమైన నామాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీవెంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి, గత పదకొండు మాసములు నన్ను మమ్మల్ని మీ కృపారేఖల నీడలో దాచి కాపాడారు. మీరు మాకిచ్చిన ఆరోగ్యం, ఆయుష్ను బట్టి స్తోత్రం. స్తుతించటానికే మీరు మమ్మల్ని బ్రతికించినందుకే స్తోత్రములు యేసయ్యా, స్తోత్రం. చిన్న మంద భయపడకుడి, పరలోక రాజ్యాన్ని అనుగ్రహించటానికి తండ్రికి ఇష్టమై ఉన్నది అని మీరు చేసిన వాగ్దానాన్ని మా జీవితాలలో మీరు నెరవేర్చుచు ఉన్నందుకై స్తోత్రాలు. ఆయా సందర్భాలలో భయం వెంటాడుతున్న సమయంలో భయం ఎందుకు వస్తుందో, వాటి నుంచి ఎలా విడుదల పొందాలో మీ వాక్యాలు విని ఉండగా వాక్యానుసారంగా జీవించి మీరు అక్కడికై మేము సిద్ధపడినట్లు సహాయం దయచేయండి. ఈ డిసెంబర్ మాసం అంతయు కూడా మా విశ్వాసులు చేసిన చేతి పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు అన్నీ మీరు ఆశీర్వదించుదురుగాక, ఆశీర్వదించుదురుగాక. ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచుదురుగాక. సంఘములో ఉంటున్న పిల్లల్ని, యవనస్తులని మీ రక్తపు కోటలో భద్రపరచండి. మీ కనుదృష్టి.